రాజనగరం నియోజకవర్గంలో గత కొద్ది రోజులుగా నియోజకవర్గ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసిన పెద్ద పులి ఎట్టకేలకు ఫారెస్ట్ అధికారుల చేతికి చిక్కింది. గత వారం రోజులకు ఎలాంటి ప్రాణాపాయం లేకపోవడంతో కూటమి నాయకులు ఊపిరి పీల్చుకున్నారు. ఇంతకీ మన పెద్ద పులి శనివారం 31వ తేదీన పట్టిసీమ నుండి గోదావరి ఈదుకుంటూ సీతానగరం మండలం పెద్దకొండపూడి, చిన్న కొండపూడి గ్రామాలు సంచరించింది. ఫిబ్రవరి 1వ తేదీన రాజమండ్రి రూరల్ మండలం తొర్రేడు గ్రామంలో రెండు ఆవులు ఒక దూడపై దాడి చేసి చంపేసింది. 2వ తేదీన రాజమహేంద్రవరం రూరల్ గ్రామం వెంకటనగరం మొక్కజొన్న పొలాల్లో పులి పాదముద్రలు గుర్తించిన అటవీశాఖ అధికారులు 3వ తేదీన రూరల్ పరిధిలో కోనమూరు గాడల గ్రామంలో సంచరించి రఘునాథపురంలో ఒక ఆవును చంపింది. ఫిబ్రవరి 4వ తేదీన రాజమహేంద్రవరం ఫోర్త్ బ్రిడ్జ్ వద్ద పక్కగా కెమెరాకు చిక్కింది. అదే రాత్రి పుణ్యక్షేత్రం జిఆర్ రాంపాలెం గ్రామంలో మూడు ఆవులు ఒక దూడను చంపి పుణ్యక్షేత్రం ఫామాయిల్ తోటలో ఒక ఆవును చంపింది. ఫిబ్రవరి 5వ భూపాలపట్నంలో పశువులపై దాడి చేసి చంపేసింది. 6వ తేదీ ద్వారపూడి కేశవరం వేములపల్లి మీదుగా సంచరించి కోరుమిల్లి మీదుగా రాయవరం కూర్మాపురంలో ఎట్టకేలకు అధికారులు పన్నిన వలకు చిక్కింది. పులిని పట్టుకోవడం విషయంలో రాజనగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ అహర్నిశలు కృషి చేశారని, అధికారులకు చేదోడు వాదోడుగా ఉన్నారని అధికారులు తెలిపారు.
నొక్కేనా? ఆహా. లేదు, లేదు, నొక్కండి రా, అది రాలేదు.
బయటకు వచ్చిందని మనకి
బ్యాక్ నొక్కే.
సవారీ. అదే రా.
ఫ్రెండ్స్, ఈ పాకలో ఉంది ఫ్రెండ్స్ పులి, పెద్ద పులి.
ఈ పాకలోనే జనం చూడండి అసలు అలా ఇది.
ఇప్పుడు ఇక్కడ వచ్చేస్తే మనం ఒకడి మీద ఒకటి పడిపోతామేమో చూడండి.
Bone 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 bone. రెండు బోన్లు వచ్చినాయి.